అండి, welcome back to our channel Asha Konaseema vlogs. నేనైతే వెదర్ అయితే చాలా బాగుంది, వర్షం పడింది అని కదా అని రొయ్యల పలావ్ అయితే చేస్తున్నాను అనమాట. ఆంధ్ర స్టైల్ కోనసీమ స్పెషల్ అనమాట. ముందుగా నేనైతే ఆయిల్ వేసుకున్నాను, అలాగే బిర్యానీ మసాలా అంతా వేసుకున్నానండి. అది కొంచెం వేగాక అందులో కొద్దిగా అంటే చాలా సింపుల్గా చేస్తున్నాను అనమాట. బిర్యానీ మసాలా అన్నీ వేసేసుకున్నాను. అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అది ఇప్పుడిప్పుడే నేను ప్రిపేర్ చేసుకున్నాను. ఫ్రెష్గా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే కొద్దిగా గరం మసాలా పేస్ట్ కూడా వేసాను. ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకుందాము. ఇవన్నీ మంచిగా ఫ్రై అవుతున్నది కదండి, ఎందుకంటే ఇది మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటేనే బాగుంటుంది. యాక్చువల్గా నేనైతే చిన్న చిన్న రొయ్యలే దొరికాయి అన్నమాట, పెద్ద రొయ్యలు అయితే దొరకలేదు. పెద్ద రొయ్యలు కూడా మన హెల్త్కి అసలు మంచిది కాదు. తర్వాత నేనైతే ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట అండి. ఇదంతా మంచిగా వేగిపోయాక ఆనియన్స్ అనేది కూడా వేసేసుకున్నాను. మీరు కావాలంటే చిన్న చిన్న పీసెస్ కింద కూడా కట్ చేసుకోవచ్చు. ఎలాగైనా మనకి ఇది ఫ్రై అయిపోతాయి కాబట్టి నేను ఈ విధంగా కట్ చేసేసుకున్నాను. ఆనియన్స్ అన్నీ మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. ఇంకేంటి ఫ్రెండ్స్, వర్షం అయితే చాలా గట్టిగా పడుతుందండి. మీరు మీ ఇంటి దగ్గర ఎలా ఉంది అనేది నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి ఖచ్చితంగా. ఈ ఆనియన్స్ మంచిగా ఫ్రై అవ్వడం కోసం మనం కొద్దిగా సాల్ట్ అనేది వేసుకుందాము. సాల్ట్ అలాగే నేనైతే 2 స్పూన్స్ ఆఫ్ సాల్ట్ అయితే వేసుకున్నాను. మీ టేస్ట్ చూసుకుని టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను. కొంతమందికి పసుపు ఫ్లేవర్ ఇష్టం ఉండదు, నాకు పసుపు ఫ్లేవర్ అంటే చాలా ఇష్టం అన్నమాట. అందుకని నేనైతే పసుపు కొంచెం వేసుకుని 1 స్పూన్ ఆఫ్ పసుపు అయితే వేసుకున్నాను. అంటే ఈ రొయ్యల్లో నీచు స్మెల్ అనేది రాకుండా ఉంటుంది అనేసి నేనైతే యాడ్ చేసుకున్నాను అన్నమాట. ఇది పిల్లలు కూడా తింటారు కాబట్టి నేను స్పైసెస్ ఏమీ యాడ్ చేయలేదండి. జస్ట్ ఒక బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, అలాగే ఇలాచి, లవంగి, ఇవే జాజికాయ ఇవే యాడ్ చేశాను అనమాట. ఒక స్టార్ పువ్వు వేసుకున్నాను. ఇవన్నీ మంచిగా మనం ఫ్రై చేసేసుకుని చక్కగా ఇలా చేసుకుంటే పిల్లలు మంచిగా తింటారనమాట అండి. మనం స్పైస్ ఏమి ఎక్కువ యాడ్ చేసుకోకూడదు. నేనైతే కొద్దిగా మాత్రమే చేస్తున్నానండి క్వాంటిటీ, ఎందుకంటే రొయ్యలు నేను అనుకోకుండా ఇది చేస్తున్నాను అనమాట. ఆనియన్స్ అన్నీ మంచిగా ఫ్రై చేసుకుందాము. ఈ లోపు నేనైతే బియ్యం అనేది కడిగి నానబెట్టేసుకున్నాను అనమాట. బాస్మతి రైస్ తీసుకున్నానండి. 2 గ్లాసుల రైస్ అయితే తీసుకున్నాను. 2 పెద్ద గ్లాస్ తోటి రైస్ అయితే తీసుకున్నానండి. మంచిగా వాష్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుంటే మనకి రైస్ అనేది మంచిగా పొడవుగా వస్తుందన్నమాట. రైస్ అనేది మంచిగా వాష్ చేసేసుకున్నాను నేను. వాష్ చేసుకుని పక్కన పెట్టేసుకుని ఉంచుకున్నాను అనమాట.
కొంచెం కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకోండి. నాకైతే ప్రస్తుతానికి నేను కరివేపాకు అయితే యాడ్ చేసుకున్నాను. కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది కాబట్టి. నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి నేను వేసుకోవట్లేదు. పుదీనా వేసుకున్నాను, అది వీడియో స్కిప్ అయిపోయింది. అలాగే 2 స్పూన్స్ కారం కూడా యాడ్ చేసుకున్నానండి. మీరు కావాలనుకుంటే మీ స్పైసీకి తగ్గట్టు ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోండి. నేను ఇందులో పచ్చిమిర్చి కూడా వేయట్లేదు, ఎందుకంటే పిల్లలు అదే తీసి మళ్ళీ పక్కన పడేస్తుంది కాబట్టి మా శ్రేష్ట, అందుకని నేను వేయట్లేదు. ఇగోండి రొయ్యలు, ఇవైతే మంచిగా క్లీన్ చేసి పెట్టుకున్నానండి నేను. ఈ రొయ్యలు అనేది మనం యాక్చువల్గా అయితే పెద్ద రొయ్యలు అయితే మామూలుగా మనం బాయిల్ చేసుకుని వాటర్ అంతా పోయాక కుక్ చేసుకుంటే బాగుంటుంది. ఇవి చిన్న రొయ్యలు కదండి, ముందే మనం కుక్ చేస్తే మొత్తం బిర్యానీలో కలిసిపోతాయి, ఇంకా కనిపించవు రొయ్యలు. అందుకని నేను దీన్ని లాస్ట్లో అయితే వేస్తున్నాను. ఈ రొయ్యలు అనేది వేసేసుకుని మంచిగా పచ్చివాసన పచ్చి అంతా పోయే వరకు మంచిగా దీన్ని ఫ్రై చేసుకుందామండి. ఆయిల్ పైకి తేలేంత వరకు దీన్ని ఉడికించుకుందాం. ఇలాగే చిన్న రొయ్యలైనా కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి పలావ్ చేసుకోవడానికి. మన ఆంధ్రాలో అయితే చాలా ఇలా బాగా చేసుకుంటారు ఇది పచ్చి రొయ్యలతోటి. చూసారా, ఆయిల్ అనేది పైకి తేలిపోయిందండి. ఇప్పుడు మనం 2 గ్లాసుల వాటర్ వేసుకున్నాం కాబట్టి 4 గ్లాసు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను వాటర్ అయితే యాడ్ చేసేసాను అనమాట. ఇది మరిగాక ఇందులో మనం ఇంకా ఫైనల్గా రైస్ అనేది యాడ్ చేసేసుకుని చూసారా ఈ విధంగా అయిపోయిందనమాట. కొంచెం కొంచెం వీడియో అయితే <laughs> నేను ఎక్కడ స్కిప్ అవుతుంది. మంచిగా ఉడికిపోయిందండి. ఇంకా ఒక 5 మినిట్స్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఫైనల్గా ఇందులో నేనైతే ఇంట్లో తయారు చేసిన గరం మసాలా పౌడర్ ఒకటి ఉంది అనమాట. అది నేను లాస్ట్లో యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే పైన అన్నమాట అది స్ప్రింకిల్ కింద మనం ఇలా చల్లుకుంటే ఆ ఫ్లేవర్ లాస్ట్లో చాలా బాగా బిర్యానీకి పట్టుకుంటుంది అనమాట. ఆ ఫ్లేవర్ మనకు బాగా తెలుస్తుంది. అది నేను ఇంట్లో వేయించి తయారు చేసిన మసాలా అనమాట అండి. ఫైనల్గా అయితే ఇలా వచ్చిందనమాట బిర్యానీ. ఇంకొక 5 మినిట్స్లో ఇది అయిపోతుంది అనిపించుకొని నేను బిర్యానీ ఇది మసాలా అనేది యాడ్ చేస్తున్నాను. ఇది ధనియాలు, అలాగే జీలకర్ర, మొత్తం బిర్యానీ సరుకులు ఇవన్నీ కూడా మంచిగా వేయించి పౌడర్ చేసి పెట్టుకున్నామంట. పైన ఇలా చల్లేసి అంతే 5 మినిట్స్ సర్వ్ చేసుకోండి.